నమస్తే ఫ్రెండ్స్, మధుసూదన్ గుత్తి ఛానల్కు స్వాగతం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఎన్నికల్లో మెజారిటీ సాధించిన పార్టీ అధికార పార్టీ అవుతుంది. పరిపాలనా నిర్వహణలో అధికార పార్టీకి ఎంత బాధ్యత ఉందో ప్రతిపక్ష పార్టీకి కూడా అంతే నైతిక బాధ్యత ఉంది. ప్రభుత్వ నిర్ణయాలను నిశితంగా పరిశీలించి సద్విమర్శ చేయవలసిన బాధ్యత ప్రతిపక్ష పార్టీపై ఉంటుంది. అందుకే ప్రతిపక్ష నేతకు క్యాబినెట్ హోదా మన రాజ్యాంగం ప్రకారము కల్పించారు. రాజకీయ పార్టీలు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడము సహజమే, అది ఆహ్వానించదగ్గ పరిణామమే. కానీ ఆ విమర్శలు సహేతుకంగా ఉండాలి, ఆ విమర్శలు సద్విమర్శలై ఉండాలి. అంతేకాని అవి హద్దుమీరి మాట్లాడే విధంగా ఉండకూడదు. ఒకవేళ ఏవైనా విమర్శలు ఉంటే అధికార పక్షం ప్రతిపక్షం పైన కానివ్వండి, లేదా ప్రతిపక్షం అధికార పక్షం కానివ్వండి, దేశం లోపలే జరగాలి కానీ విదేశీ వేదికలపైన ఈ విమర్శలు ఉండరాదు. ఎందుకు అంటే అది మన దేశ ప్రతిష్టకు భంగము వాటిల్లే ప్రమాదం ఉంటుంది. విదేశీయుల దృష్టిలో మన భారతదేశం చులకనవుతుంది. మన గౌరవాన్ని ఎవరు తగ్గించి మాట్లాడకూడదు. మన దేశ గౌరవాన్ని ఎవరు కూడా తగ్గించి మాట్లాడకూడదు. ఇంటి గుట్టును రచ్చకీడ్చకూడదు. అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవచ్చు. కానీ ఈ మధ్యన ఈ విమర్శలు మరీ శృతిమించిపోతున్నాయి. ప్రజలను కానీ పార్టీ కార్యకర్తలను కానీ రెచ్చగొట్టే విధంగా, విధ్వంసం సృష్టించే విధంగా ఈ విమర్శలు ఉంటున్నాయి. చంపేస్తాం, నరికేస్తాం, కళ్ళు పీకేస్తాం, నాలుకలు కోసేస్తాము, ఇవే విమర్శలు. వీటి దుష్పరిణామాలు ఎలా ఉంటాయో మీకు తెలుసా? ప్రజాస్వామ్యమా ఎటుపోతున్నావు? భారతదేశ ప్రజాస్వామ్యము ఎటుపోతుంది? రాజకీయ నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండాలి. వారి ప్రవర్తన ఆచరణీయ యోగ్యతగా ఉండాలి. అంతేకాని ప్రజలు అసహించుకునే విధంగా ఉండరాదు. ఇటీవల విపక్ష నేత రాహుల్ గాంధీ గారు తన అమెరికా పర్యటనలో అమెరికా సదస్సులలో మోదీ ప్రభుత్వం పైన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏవైనా విమర్శలు ఉంటే స్వదేశంలో చేయండి. విదేశీ గడ్డపై ప్రభుత్వాన్ని కానీ భారతదేశ సార్వభౌమాధికారాన్ని కానీ కించపరిచే విధంగా ఆ విమర్శలు ఉండరాదు.
విపక్ష నేత రాహుల్ గాంధీ గారు తన వ్యాఖ్యలలో భారత భూభాగాన్ని నాలుగు వేల చదరపు కిలోమీటర్లు చైనా ఆక్రమించిందని, లద్దాఖ్లో భారత నేలను చైనా దురాక్రమణ చేసిందని, దానిని మోదీ సమర్థవంతంగా ఎదుర్కోలేదని వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి వ్యాఖ్యలు స్వదేశంలో చేయండి. దేశ సార్వభౌమాధికారానికి భంగం వాటిల్లే విధంగా మీ వ్యాఖ్యలు ఉండరాదు. మీ వ్యాఖ్యల వలన భారతదేశ సైనిక దళాల ఆత్మస్థైర్యము దెబ్బతినే అవకాశం ఉంటుంది. మన రక్షణ వ్యవస్థ చాలా పటిష్టంగా, భద్రంగా ఉంది. ఎవరు కూడా కన్నెత్తి చూసే సాహసం చేయలేరు. కానీ మీరు చేసిన ఇలాంటి వ్యాఖ్యల వలన, ఇలాంటి పటిష్ట స్థితిలో మీ వ్యాఖ్యల వలన విదేశాలలో దేశ ప్రతిష్ట చులకనయ్యే ప్రమాదం ఉంది. ఇలాంటి స్థితిలో మీ వ్యాఖ్యలు తప్పుడు సంకేతాలు పంపిస్తాయి. అందుకే ఏ రాజకీయ నాయకుడైనా విదేశాలకు వెళ్ళి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దండి. అందుకే ఏ రాజకీయ నాయకుడైనా విదేశాలకు వెళ్ళి దేశ వ్యతిరేక ప్రకటనలు చేయొద్దండి. దీనివలన దేశ ప్రతిష్ట, ప్రజల మనోభావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుకే రాజకీయ నాయకులారా, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవచ్చు, కానీ ఆ విమర్శలు సహేతుకంగా ఉండాలి, సద్విమర్శలు అయి ఉండాలి. అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవచ్చు, కానీ ఆ విమర్శలు చేసే ముందు దేశ సార్వభౌమాధికారానికి భంగము కలగకుండా ఉండే విధంగా చూడండి. దేశ ప్రతిష్టకు మచ్చ రాకుండా ఉండాలి. ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి. దేశ సమైక్యతకు భంగం వాటిల్లకుండా ఉండాలి. అందుకే రాజకీయ నాయకులారా, విదేశీ వేదికలలో మాట్లాడేటప్పుడు దేశ ప్రతిష్టకు భంగము కలగకుండా, దేశ ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.